ఒక్క క్షణం గుండె ఆగిపోతే ఎలా ఉంటుందో మీరు ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా? నేను చేసిన. ఎందుకంటే వీడియో మధ్యలో చెప్తా, వీడియో చాలా బాగుంటుంది. నేను koti deepothsavam video short video upload చేసిన కదా, చాలా బాగా వచ్చింది రెస్పాన్స్. ఇంకా మీలో ఎవరైనా కోటి దీపోత్సవానికి వెళ్ళలేదా? వెళ్ళండి, ఇంకా టూ డేస్ మాత్రమే ఉన్నది. మంచి ఎక్స్పీరియన్స్ అండ్ పుణ్యం కూడా లభిస్తుంది. అంత పెద్ద కోటి దీపోత్సవంలో మనం కూడా పాల్గొనటం మన అదృష్టము. సో దగ్గరలో ఉన్నవారు, హైదరాబాద్లో ఉన్నవారు ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ ఇలాంటి అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ మెడికల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఏమైనా ఎమర్జెన్సీ ప్రాబ్లం అయినా ఎవరికైనా ఏమైనా కూడా మెడిసిన్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ నేను వెళ్ళేసరికి మొత్తం ఫుల్ అయిపోయింది. నేను వాళ్ళని అడిగితే ఇక్కడ మేము మొత్తం చాలామంది ఉన్నామండి అంటే నేను మళ్ళీ పక్కదానికి వెళ్ళి ఇక్కడ అడిగి అక్కడ కూర్చున్నా. చెప్పాను కదా, అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మనం తీసుకెళ్ళేది కూడా ఏం అవసరం లేదు. కాకపోతే మీరు ఎర్లీగా వెళ్ళడం మంచిది, అదే నా ఒపీనియన్. ఇక్కడ చూశారు కదా, మీరు గమనించినట్టయితే నా ఇద్దరు పిల్లలు నా దగ్గరే ఊరు. ఇక్కడ అబ్జర్వ్ చేసిరా, నా కన్నమ్మ కనపడలేదు. ఇందాక చెప్పానుగా ఒక క్షణం గుండె ఆగిపోతే ఎలా ఉంటుందని, అది ఇదే తను. నేను ఇక్కడ ఒత్తులు అన్నీ పెడుతుంటే మా స్వామి వీడియో షూట్ చేస్తుర్రు. మా పిల్లలు ఏమో తినడంలో బిజీగా ఉర్రు. తను ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. ఒక్క క్షణం నిజంగా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. ఒక టూ మినిట్స్ వెతికేసరికి అటు పక్కకి వెళ్ళి తను భయపడుతూ భయపడుతూ చూసింది. మా స్వామి అయితే చాలా భయపడిపోయిండు, నేను కూడా. అండ్ నాకు ఉన్నాయనుకున్నా, బట్ శివయ్య దయ వల్ల నా కూతురు నాకు కనిపించింది. ప్లీజ్ పిల్లలు ఉన్న వాళ్ళు జాగ్ర చాలా జాగ్రత్తగా వెళ్ళారు. ఇంకా నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, మనం క్షేమంగా పండగలన్నీ చేసుకుంటాం. పాపం డ్యూటీలో ఉన్న వాళ్ళకి ఎలాంటి పండగలు ఏమీ లేవు, వాళ్ళు ఎప్పుడూ డ్యూటీనే చేస్తారు. సో వీడియో ఎక్కడ మిస్ కాకండి. మ్యూజిక్ మాత్రం లాస్ట్కి చాలా బాగుంటుంది, దద్దరిల్లిపోతారు. ఒక్కొక్కరికి పూనకాలు వస్తాయి. Please watch full video. Thank you so much.
உமக்கடிமையே மெத்தகடிமை ஐயே மெத்தகடினும் உமக்கடிமையே மெத்தகடினும் முப்பானும் தாண்டி வந்து அப்பாலே நின்றவர்க்கு, முப்பானும் தாண்டி வந்து அப்பாலே நின்றவர்க்கு இப்பாவை கிளையாடி அப்பாலில் நடனம் ஆடுவார், தாளம் போடுவார், ஆடுவார், தாளம் போடுவார், அன்பர் கூடுவார், இசை பாடுவார்.
கண்டாவும் கிடையாது வென்றாலும் சொல்வதில்லை, கண்டாவும் கிடையாது வென்றாலும் சொல்வதில்லை. அண்டாய நமோ ஓம் நம சிவாய சிவாய நமோ ஓம் நம சிவாய சிவாய நமோ.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. మహాకాల్ భగవాన్ కి, ఉజ్జయిని మహాకాళేశ్వర భగవాన్ కి, ఉజ్జయిని మహాకాళేశ్వర భగవాన్ కి. అందరూ హారతి కళ్ళకద్దుకోండి మూడు మార్లు. ఉజ్జయిని మహాకాల్ భగవాన్ కి, మహాకాళేశ్వర భగవాన్ కి. ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.